చిత్తూరు నియోజకవర్గమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రానికి సుపరిచితులైన ఆదికేశవులు గారు, డికే ఆదికేశవులు గారు, అలాగే వారి సతీమణి సత్యప్రభమ్మ గారు ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రంలో కూడా వారి సేవలు, అలాగే సత్యసాయిబాబా దగ్గర నుండి ప్లస్ వారి ట్రస్ట్ ద్వారా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చాలా చేయడం ప్రజలందరూ గమనించారు. ముఖ్యంగా మన చిత్తూరు నియోజకవర్గానికి త్రాగునీటి సమస్య ఉంటే వారి ట్రస్ట్ ద్వారా కావచ్చు, అలాగే సత్యసాయి ట్రస్ట్ ద్వారా కావచ్చు, అనేక మందికి త్రాగునీరు సప్లై చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మన పెద్ద ఆయన ఆదికేశవులు నాయుడు గారు ఈ జిల్లాకే కాదు ఆంధ్ర రాష్ట్రానికే మన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమల పవిత్రతను కూడా ఎంతలా అభివృద్ధి చెందే విధంగా పాటుపడ్డారో మీ అందరికీ తెలుసు. వారు తదనంతరం వారి సతీమణి అయిన సత్యప్రభమ్మ కూడా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా అనేక కార్యక్రమాలు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేవారు. సో వారి స్ఫూర్తితో మేము కూడా ఇవాళ యువత ఎమ్మెల్యేగా వారిని ఆదర్శంగా తీసుకుంటూ వారి జన్మదినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఆదికేశవులు గారి తమ్ముడైన బద్రి అన్నకి, అలాగే సీతం మేనేజ్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా మధ్యాహ్నం కూడా గాంధీ బొమ్మ దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ విచ్చేసి వారి ఆశీస్సులు, వారికి మీ యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.